వినాయక నిమజ్జనం సందర్భంలో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మంచిగా ఆడుకుంటారు. కొంతమంది మంచిగా ఆడుకుంటారు, వెళ్ళి సమీపంలోని చెరువులో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తారు. దాంట్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ మరికొంతమంది ఏం చేస్తారంటే డీజే సౌండ్ పెట్టుకొని ఆల్కహాల్ సేవించి, మద్యం సేవించి తర్వాత అక్కడ బాగా వినాయక చవితి అనే విషయమే మర్చిపోయి ఏదో పర్సనల్ పండగ అన్నట్టుగా నాన్సెన్స్ పాటలు పెట్టి, దైవభక్తి కాకుండా వేరే పాటలు పెట్టుకొని బాగా తాగుకుంటూ ఎగురుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. దానివలన ప్రజలందరికీ డిస్టర్బెన్స్ వస్తుంది. నెక్స్ట్ సెకండ్ టైం ఏంటంటే ఎవరైనా వాళ్ళకి వాళ్ళకి పడి రాకుండా ఉండి తగిలిన డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఏదైనా కాళ్ళు తొక్కినా ఇట్లాంటి చిన్న చిన్న సందర్భానికి బాగా గొడవలు పడుతూ ఉంటారు. ఆ గొడవలు చిన్న చిన్న గొడవలు కాస్త కుల గొడవలు, వర్గ గొడవలు, మతపరమైన గొడవలు ఈ విధంగా దారితీస్తూ ఉంటాయి. అట్లాంటి వాటిని అసలు ఎంకరేజ్ చేయొద్దు. ఆ తర్వాత మీరు మంచిగా ఆడుకొని వెళ్ళి మీరు నిమజ్జనం చేసుకుంటే మంచిది. కానీ ఆ నిమజ్జనం చేసే సమయానికి సన్సెట్ అయిపోతూ ఉంటుంది, అంటే సూర్య సమాప్తం అయిపోతుంది. సో జాగ్రత్తగా ఉండి నిమజ్జనం ప్రాపర్గా చేసుకోండి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోండి. అట్లా చేస్తే మంచిది. ఒకవేళ ఏదైనా సందర్భం జరిగినా కూడా 100 డయల్కి కాల్ చేయండి. మన district police control room 8712670056 ఈ నెంబర్కు ఫోన్ అయినా చేసినా ఓకే. మీకు ఎల్లవేళగా కుల్కచర్ల పోలీస్ అందరం అందుబాటులో ఉంటాము. ఈ పండుగని సుఖ సంతోషంగా జరుపుకోండి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తీసుకురాకండి. వినాయక నిమజ్జనం సందర్భంలో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మంచిగా ఆడుకుంటారు. కొంతమంది మంచిగా ఆడుకుంటారు, వెళ్ళి సమీపంలోని చెరువులో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తారు. దాంట్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ మరికొంతమంది ఏం చేస్తారంటే డీజే సౌండ్ పెట్టుకొని ఆల్కహాల్ సేవించి, మద్యం సేవించి తర్వాత అక్కడ బాగా వినాయక చవితి అనే విషయమే మర్చిపోయి ఏదో పర్సనల్ పండగ అన్నట్టుగా నాన్సెన్స్ పాటలు పెట్టి, దైవభక్తి కాకుండా వేరే పాటలు పెట్టుకొని బాగా తాగుకుంటూ ఎగురుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. దానివలన ప్రజలందరికీ డిస్టర్బెన్స్ వస్తుంది. నెక్స్ట్ సెకండ్ టైం ఏంటంటే ఎవరైనా వాళ్ళకి వాళ్ళకి పడి రాకుండా ఉండి తగిలిన డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఏదైనా కాళ్ళు తొక్కినా ఇట్లాంటి చిన్న చిన్న సందర్భానికి బాగా గొడవలు పడుతూ ఉంటారు. ఆ గొడవలు చిన్న చిన్న గొడవలు కాస్త కుల గొడవలు, వర్గ గొడవలు, మతపరమైన గొడవలు ఈ విధంగా దారితీస్తూ ఉంటాయి. అట్లాంటి వాటిని అసలు ఎంకరేజ్ చేయొద్దు. ఆ తర్వాత మీరు మంచిగా ఆడుకొని వెళ్ళి మీరు నిమజ్జనం చేసుకుంటే మంచిది. కానీ ఆ నిమజ్జనం చేసే సమయానికి సన్సెట్ అయిపోతూ ఉంటుంది, అంటే సూర్య సమాప్తం అయిపోతుంది. సో జాగ్రత్తగా ఉండి నిమజ్జనం ప్రాపర్గా చేసుకోండి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోండి. అట్లా చేస్తే మంచిది. ఒకవేళ ఏదైనా సందర్భం జరిగినా కూడా 100 డయల్కి కాల్ చేయండి. మన district police control room 8712670056 ఈ నెంబర్కు ఫోన్ అయినా చేసినా ఓకే. మీకు ఎల్లవేళగా కుల్కచర్ల పోలీస్ అందరం అందుబాటులో ఉంటాము. ఈ పండుగని సుఖ సంతోషంగా జరుపుకోండి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తీసుకురాకండి.